Subscribe Sri Chakra T V, like and share.
హర నమ పార్వతీపదే హర హర మహాదేవ హర శంభో శంకర పాహి మాం పాహి మాం పాహి మాం ప్రభో. శ్రీ శనేశ్వర భగవానికి జై. చరాచర జగత్తుకు శ్రీ శనేశ్వరుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని శ్రీచక్ర టీవీ ప్రార్థిస్తుంది. మరి భక్తులారా, ఒక్క లైక్ చేయండి. మీరు చేసినటువంటి ఒక్క లైక్ ఈ ఛానల్ ఎంతో ఎంతో ముందుకు తీసుకెళ్తుంది. మరి భక్తులారా, కొన్ని రాశులలో శనిగ్రహ సంచారం జరుగుతుంది. ఎవరెవరికి అంటే
కర్కాటక రాశి వారికి అష్టమ శని, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, మకర రాశి వారికి, కుంభరాశి వారికి, మీనరాశి వారికి ఏలినాటి శని.
మరి వీరు ఏం చేస్తే శని బాధలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి, ఏ రోజు ఏం చెయ్యాలి అంటే
ఈ మార్గశిర మాసంలో డిసెంబర్ ఇరవై ఎనిమిది శనివారమే శనిత్రయోదశి.
అంటే శనివారం త్రయోదశి తిథి వచ్చినందువలన శని త్రయోదశిగా పిలువబడుతుంది. శనేశ్వరుడు యొక్క ఆరాధన చేస్తే చాలా చాలా మంచిది. మరి ఈరోజు ఏం చేయాలి అంటే ఉదయాన్నే లేవండి, స్నాన సంకల్పాలన్నీ కూడా పూర్తి చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేయండి. తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేయండి. తులసి అమ్మవారిని కూడా యథాశక్తి పూజించండి. ఇక మీకు సమీపంలో ఉన్నటువంటి నవగ్రహాలు ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళండి. శనేశ్వరుడికి ఈరోజు ప్రత్యేకమైనటువంటి దీపారాధన చేయాలి. ఎలా అంటే నాలుగు మట్టి ప్రమిదలు తీసుకోండి. మీకు వీలైతే భక్తులారా నల్లటి నలుపు మట్టి ప్రమిదలు కూడా దొరుకుతాయి. దొరికితే కనుక అవి చాలా చాలా మంచిది. లేదా ఇతర ప్రమిదలు అయినా సరే పర్వాలేదు. రెండు మట్టి ప్రమిదలు శనేశ్వరుడికి ఇరువైపులా పెట్టండి. ఆ ప్రమిదల్లో కింద ఆసనంగా రెండు రెండు తమలపాకులు పెట్టండి. ఇంకా వీలైతే కనుక భక్తులారా రావి చెట్టు ఉంటే కనుక రావి చెట్టు ఆకులు పెట్టినా కూడా చాలా చాలా మంచిది. మరి భక్తులారా, మీకు ఇంకా వీలైతే జిల్లేడు చెట్టు ఆకులు పెడితే కూడా చాలా చాలా విశేషమే. లేదా తమలపాకుల పైనే పెట్టినా పర్వాలేదు. ఆ దీపాల్లో సగం వరకు సన్నని ఉప్పు అంటే లేదా లావుప్పు కానీ వేయండి. ఆ ఉప్పు పైన నల్ల నువ్వులు కూడా వేయండి. ఒక అగరబత్తితో ఉప్పు నువ్వులు చక్కగా కలపండి. ఆ ప్రమిదల పైన ఇంకొక ప్రమిద పెట్టండి.
అందులో నువ్వుల నూనె పోయండి. అలాగే అందులో నలుపు వత్తి కూడా వేయండి. ఇక దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత ఆ దీపాలను గంధము, పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాలతో అలంకరించి నమస్కారం చేయండి. ఇక మీ గోత్రం చెప్పుకోండి, మీ పేర్లు కూడా చెప్పుకోండి, మీ కోరిక కూడా చెప్పుకొని శనేశ్వర స్వామి వారికి మొదటగా నీళ్లతో అభిషేకం చేయండి. తర్వాత నువ్వుల నూనెతో అభిషేకం చేయండి. తర్వాత కొబ్బరికాయ నీళ్లతో అభిషేకం చేయండి. తర్వాత మళ్ళీ నీళ్లతో అభిషేకం చేయండి. తర్వాత ఒక నలుపు వస్త్రం స్వామివారికి సమర్పించండి. తర్వాత స్వామివారికి గంధం కూడా సమర్పించండి. తర్వాత పసుపు కుంకుమ కూడా సమర్పించండి. తర్వాత నల్ల నువ్వులు పంతొమ్మిది సార్లు ఓం శ్రీ శనేశ్వరాయ నమః, ఓం శ్రీ శనేశ్వరాయ నమః అని మనసులో పారాయణం చేస్తూ నల్ల నువ్వులు స్వామివారి యొక్క పాదాలపైన సమర్పించండి. ఆ తర్వాత పుష్పాలు అంటే పువ్వులు అలంకారప్రాయంగా స్వామివారికి సమర్పించండి. తర్వాత అగరబత్తులు వెలిగించి ధూపం చూపించండి. అలాగే మీరు వెలిగించినటువంటి దీపాలకు నమస్కారం చేయండి. స్వామివారికి నైవేద్యం మాత్రము ప్రత్యేకంగా ఈరోజు పెట్టాలి. నల్ల నువ్వులు నల్ల బెల్లం చక్కగా కలిపి పంతొమ్మిది ఉండలుగా తయారు చేసి నైవేద్యంగా పెట్టండి. అలాగే కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టి తాంబూలం కూడా సమర్పించి హారతి ఇవ్వండి. స్వామివారికి చూపించి మీరు తీసుకోండి. ఆ తర్వాత పుష్పాలు అక్షతలు చేతిలో పట్టుకొని ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం ఈ శ్లోకాన్ని పారాయణం చేస్తూ పంతొమ్మిది ప్రదక్షిణలు చేయండి. పంతొమ్మిది ఎందుకంటే స్వామివారి యొక్క ఇష్టమైన సంఖ్య పంతొమ్మిది. మరి భక్తులారా, మీకు ఇప్పుడు చెప్పినటువంటి పూజ మనమే స్వయంగా యథాశక్తిగా చేసుకునేటువంటి పూజ. మరి ఈ పూజ విధి విధానంగా శాస్త్రోక్తంగా అక్కడ ఆలయ అర్చకుడితో మంత్రోక్తంగా చేస్తే ఇంకా చాలా చాలా మంచిది. మరి భక్తులారా, శనిగ్రహ తీవ్రత ఉన్నవారు ఈరోజు శనేశ్వరుడు యొక్క జపం పంతొమ్మిది వేలు చేయించి, క్షీరతర్పణం కూడా చేయించి, హోమం కూడా చేయించి నల్ల నువ్వులు దానం చేస్తే చాలా చాలా మంచిది. ఇంకా జపం హోమం చేసినటువంటి బ్రాహ్మణులకు అన్న సందర్పణ అంటే భోజనం పెట్టి ఆశీర్వాదం తీసుకుంటే చాలా చాలా మంచిది. ఇలా వీలు కాకుంటే ఈరోజు దానం అనేది ఖచ్చితంగా చేయాలి. దానం ఎలా చేయాలి అంటే ఒక నలుపు రవిక వస్త్రాన్ని పరవండి, కింద మధ్యలో ఒక నలుపు మట్టి కుండ పెట్టండి, లేదా ఇనుప మూకుడైనా పర్వాలేదు. ఆ మట్టి కుండలో లేదా ఇనుప మూకుల్లో కిలోంపావు నల్ల నువ్వులు వేయండి.
ఆ నువ్వులపైన పావు కిలో నల్లటి బెల్లం పెట్టండి. అందులో తుప్పు పట్టినటువంటి ఇనుప మేకు, ఇనుము లేదా ఏదైనా చిన్న ఇనుప రాడ్ అయినా పర్వాలేదు. ఇక అందులో కొద్దిగంత ఒక దోసెడు సన్న ఉప్పు కానీ లాభ ఉప్పు అయినా సరే ఒక పేపర్లో కట్టి అందులో పెట్టండి. ఇక ఆ వస్త్రాన్ని చక్కగా ఒక మూటలాగా కట్టి ఆ మూటను యథాశక్తిగా అంటే గంధము, పసుపు, కుంకుమ, అక్షతలు, పుష్పాలతో పూజించి బ్రాహ్మణుడికి దానం చేయండి. మీ శక్తిని బట్టి యథాశక్తి దక్షిణిచ్చి ఆ బ్రాహ్మణుడితో ఆశీర్వాదం పొందండి. మరి భక్తులారా, దానం చేసేటప్పుడు మాత్రము ఈ సంకల్పం ఖచ్చితంగా చెప్పాలి. మీ గోత్రము మరియు మీ జన్మ నక్షత్రం లేదా నామ నక్షత్రమైనా సరే, అలాగే రాశి కూడా, మీ రాశి ఉంటుంది కదా, కొందరికి మేషరాశి, మిథున రాశి, ఇలా కొన్ని కొన్ని రాశులు ఉంటాయి కదా, ఎవరి రాశిని బట్టి వాళ్ళు. అలాగే సంకల్పం ఇలా చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మాత్ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ స్థిత శనిగ్రహ సంచార రీత్యా పంచమస్థాన సప్తమ అష్టమ అర్ధాష్టమ ద్వాదశ జన్మ ఏలినాటి శని దోష నివారణార్థం మమ మమ కుటుంబానాం శనేశ్వర దేవత వక్రదృష్టి నివారణార్థం సదా శుభవీక్షణ ఫల ప్రసాద సిద్ధ్యర్థం మమ వ్యాపారేణ ఉద్యోగేన దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం అఖండ అపార ధన ధాన్య వస్తు వాహన కనక అనంతకోటి లాభాల ప్రాప్తి సిద్ధ్యర్థం మమ పుత్రస్య పుత్రికస్య పౌత్రస్య పౌత్రికస్య అఖండ అపార విద్య బుద్ధి సిద్ధ్యర్థం మేధ జ్ఞాన సిద్ధ్యర్థం విద్యేన పరీక్షేణ మందబుద్ధి నివారణార్థం సర్వకార్య నిర్విఘ్నత దిగ్విజయ సిద్ధ్యర్థం బ్రాహ్మణాయ శ్రీ శనేశ్వర గ్రహదేవత ప్రీతి కాలవస్త్ర సహిత కాల మృత్తికా పాత్ర సహిత మట్టి కుండ పెడితే కనుక ఇలా చెప్పాలి, లేదా ఇనుము మూకుడు పెడితే కనుక లోహపాత్ర సహిత లవణ సహిత కృష్ణతిల సహిత కాల గుడ సహిత బ్రాహ్మణాయ దానం తుభ్యమహం సంప్రదతే నమమ అని చెప్పి దానం చేయండి. మరి భక్తులారా, కొందరు ఆరోగ్యరీత్యా లేదా సమయం లేక ఆలయానికి వెళ్ళి దానం ఇవ్వలేకపోవచ్చు కదా. అలాంటి వారు ఇంటికే బ్రాహ్మణులు పిలిచి ఇంతకుముందు చెప్పినట్లుగా సంకల్పం చెప్పి వస్తువులు దానం చేస్తే చాలా చాలా మంచిది. మరి భక్తులారా, మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఇలా దానం చేసిన తర్వాత శివుడికి కానీ లేదా ఆంజనేయ స్వామి వారికి అభిషేకాలు లేదా అర్చనలు లేదా మీ సమయాన్ని బట్టి ప్రదక్షిణలు చేస్తే చాలా చాలా మంచిది. మరి భక్తులారా, మరొక ముఖ్యమైనటువంటి విషయం, మీకు తెలిసిన పేదవారు ఉంటే కనుక వారికి నల్లటి పాదరక్షలు, అలాగే నల్లటి గొడుగు, అలాగే నల్లటి నీళ్లు తాగేటువంటి కుండ, వీటిలో మీకు ఏది వీలైతే అది దానం చేయండి. బ్రాహ్మణులకు కూడా దానం చేసినా కూడా చాలా చాలా మంచిదే. అలాగే అనాథ శరణాలయాలలో, వృద్ధాశ్రమాలలో కూడా ఇవ్వవచ్చు. ఇలా అనాథలు అభాగ్యులకు దానం చేస్తే చాలా చాలా మంచిది. అలాగే మీకు ఇంకా వీలైతే కనుక నల్ల నువ్వులు బెల్లము కలిపిన పదార్థం ఆవుకు తినిపిస్తే చాలా చాలా మంచిది. అలాగే ఏదైనా దేవాలయాలలో ప్రతినిత్యం దీపారాధన చేసేటువంటి గుళ్ళుంటాయి కదా, ఆ గుళ్ళల్లో నువ్వుల నూనె అలాగే వత్తులు అగ్గిపెట్టి ఇస్తే కూడా ఈరోజు చాలా చాలా మంచిది.
శని త్రయోదశి ఎంతో ఎంతో విశేషమైనది.
కావున శనేశ్వరుడు యొక్క ఆరాధనలో పాల్గొని సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. మరి భక్తులారా, ఒక లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ విషయం ఈ రాశి వారికి తెలిసేలా షేర్ చేయండి. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ హర శంభో శంకర పాహి మాం పాహి మాం పాహి మాం ప్రభో.
Subscribe Sri Chakra T V, like and share.